మొత్తానికి పెళ్లి విషయం అఫీషియల్ చేస్తూ ప్రియుడు డైరెక్టర్ రాజ్తో Tirumalaలో దర్శనమిచ్చేసిన Samantha వెళ్ళినప్పుడు ఎంతో సింపుల్గా వెళ్ళినా తిరిగి వచ్చినప్పుడు మాత్రం నుదుటిన సింధూరంతో మీడియాకి హైడ్ అవుతూ కనిపించేసింది. Samantha డివోర్స్ అయినప్పటికీ తెలుగు ఆచారాలను ఏమాత్రం వదిలిపెట్టట్లేదు. ఇప్పుడు ప్రియుడిని ఏకంగా Tirumalaను కూడా తీసుకుని వచ్చేసింది. హఠాత్తుగా Tirumala దర్శనానికి రావడానికి కూడా ప్రత్యేకమైన కారణమే ఉంది Samanthaకి. Samanthaకి Tirumala అనేది ఒక ఎమోషన్ అనే చెప్పొచ్చు. నాగ చైతన్యని పెళ్లి చేసుకున్నప్పటి నుండి Tirumalaని ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉంటుంది. ఇక డైరెక్టర్ rajకి కూడా ఆ పద్ధతులను నేర్పించేస్తుంది Samantha. ఇక మిట్ట మధ్యాహ్నం అయితే Tirumalaలో అటెండ్ అయిపోయింది. ఇక తను వస్తుందని తెలిసి బందోబస్తుని టైట్గా అయితే చేసేశారు పోలీస్ సభ్యులు సైతం. ఇక అక్కడ పెద్దగా rajని గుర్తించలేకపోయారు పోలీస్ సభ్యులు సైతం. అక్కడ Samantha వెళ్తూ ఉండగా rajని అడ్డుకోవడం జరిగింది కొంతమంది పోలీస్ సభ్యులు. అది తెలుసుకున్న Samantha అతనిని వదిలిపెట్టేయండి, నాతో వచ్చిన వ్యక్తి అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అలా అక్కడ కాసేపు అయితే పోలీసులు శామ్ని ఇబ్బంది పెట్టారనే చెప్పచ్చు. Samantha ఈ మధ్య కాలంలో తెలుగులో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంది. రీసెంట్ కాలంలో సైతం ఇటీవల కాలేజ్ ఈవెంట్లో పాల్గొంటూ చాలా సందడి చేసింది. తన క్రేజ్ ఏంటన్నది మరోసారి అక్కినేని ఫ్యామిలీకి చూపిస్తూ వస్తుందని చెప్పుకోవచ్చు. శామ్ ఆడే మాటలు, తన నడిచే నడవడిక ప్రతిదీ కూడా స్టూడెంట్స్ని ఎంతగానో ఆకర్షిస్తూ వచ్చేసింది. అక్కడ శామ్కి ఇచ్చిన అటెన్షన్ ఏ హీరో హీరోయిన్కి కూడా ఇచ్చుండరని చెప్పుకోవచ్చు నెల్లూరు ప్రజలు. అలా Samantha అక్కడ క్రేజ్ని అలా పైకి లేపిందో లేదో అంతలోనే Tirumalaలో అటెండ్ అయిపోయింది. అయితే తను Tirumala వెళ్ళడం విశేషమైతే తిరిగి సింధూరంతో రావడం మరో విశేషమనే చెప్పుకోవచ్చు. ఇక తిరిగి వస్తున్న సమయంలో సింధూరం పెట్టుకుందా లేదంటే raj పెట్టారా అనే విషయం శామే చెప్పాల్సి ఉంది. ఇక మొత్తానికి శామ్ పెళ్లి ఎప్పుడు అనుకుంటున్న వారందరికీ తను ఒక గుడ్ న్యూసే అందించేసింది. ఇక మరికొన్ని రోజులు rajతో అయితే పెళ్లిని అఫీషియల్ చేస్తూ ఎంతో ఘనంగా చేసుకోబోతుందంట. నాగ చైతన్యకి పెళ్ళైపోయాక ఇక తనని తిట్టిపోసే వాళ్ళు ఎవరున్నారు? అంతా తనకి సపోర్ట్ని అందిస్తూ శామ్కి మరింత క్రేజ్ని పెంచేశారు మన తెలుగు ఇండస్ట్రీ. ఇక ఆ భాగంగానే Samanthaకి ఆఫర్స్ కూడా ఎగబడుతూ వస్తున్నాయి. శామ్ మళ్ళీ తెలుగులో సినిమా చేయాలి అంటూ డైరెక్టర్స్ తన చుట్టూ తిరుగుతూ ఉన్నారు. శామ్ మాత్రం తనకి కాస్త పెళ్లి హడావిడి ఉండడంతో వాటన్నిటిని కాస్త పక్కన పెట్టి పర్సనల్ లైఫ్కి టైం కేటాయిస్తూ ఉంది.